Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదైతే ఫ్రైడే వ్లాగ్. ఫ్రైడే అసలు ఓపిక లేదు, చాలా నీరసంగా ఉంది. అందుకని ఈరోజు వీడియో కూడా నేనేమి ఎక్కువ షూట్ చేయలేదు. సింపుల్గా డైలీ రొటీన్ చూపిస్తున్నాను అంతే. మార్నింగ్ పిల్లకి టిఫిన్ పెట్టేసి అంగన్వాడీకి వెళ్ళిపోయింది. అదైతే వెళ్ళిపోయాక నేనైతే ఇవాళ పెసరపప్పు ఉత్తినే పెసరకట్లా పెడుతున్నాను. మీకు ఎప్పుడైనా రెసిపీ కావాలంటే పెసరకట్టు రెసిపీ అడగండి, ఎప్పుడైనా మీకు వీడియో పోస్ట్ చేస్తాను మళ్ళీ చేసినప్పుడు. తర్వాత అయితే ములక్కాడ టమాటా కూర వండుతున్నాను. దానికి కావాల్సిన పోపులు తీసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు నూనెలో వేయించుతున్నాను ఒకసారి. ఈ మేము ములక్కాడ టమాటా కూర అంటే ఎక్కువ వండుకోము, చాలా తక్కువ వండుకుంటాం. నెలలో మహా అయితే ఒక్కసారి వండుతాము, ఎక్కువ కూడా వండము. మాకు ఈ కూర అవసరం, మా ఇంట్లో ఎవరు తినరు. కానీ అన్ని కూరలు, అన్ని వెజిటేబుల్స్ అన్నీ కూడా కవర్ చేయాలి కాబట్టి మంత్లీ ఒకసారి వండుతాను. ఇందులో ఫస్ట్ పోపు వేయించేసాక ఉల్లిపాయలు కూడా బాగా దూరగా వేయించేసుకోవాలి.
మామూలుగా కొంచెం మీకు
మామూలుగా అయితే ఒకవేళ లేట్ అయిపోతుంది, టైం లేదనుకుంటే మామూలుగా కొంచెం నీళ్ళలో ములక్కాయలు వేసుకుని పక్కన నెమ్మదిగా ఉడకబెట్టేయచ్చు. ములక్కాయలు గుమ్మున ఉడికిపోతాయి. కానీ ఇవాళ నాకు టైం ఉంది కదా, చాలా టైం ఉంది, స్లోగా చేస్తున్నాను పని కూడాను. పెసరకట్టు కూడా ఈజీ రెసిపీ కాబట్టి అంత ప్రాసెస్ అవసరం లేదు. జస్ట్ పెసరకట్టులో కొంచెం నీళ్ళు పోసి ఉప్పు వేసి పోపేసేయడమే. సో అది కూడా వీడియో షూట్ చేయలేదు, అవ్వలేదు, అంత నీరసంగా ఉంది. ఉగాది హడావిడి కదండి, పనులు ఇంట్లో అవ్వలేదు. నెక్స్ట్ అయితే ఇందులో టమాటా వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కొంచెం పచ్చివాసన పోయాక టమాటాలు, అది కొంచెం టమాటాలు మగ్గాక ఉప్పు, కారం, ధనియాల పొడి ఇవన్నీ వేసి బాగా కలిపేసాను. తర్వాత అందులో అది కొంచెం వేగాక ములక్కాయలు వేసి అందులో నీళ్ళు పోసి వదిలేసాను. ఒక హాఫ్ అన్ అవర్ అయ్యేసరికి కూర అయిపోయింది. కూర అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. కొత్తిమీర ఉంటే పైన కొత్తిమీర వేసుకోవచ్చు. మా దగ్గర ఇంట్లో కొత్తిమీర లేదని నేను కొత్తిమీర అయితే వేయలేదు. పక్కన అయితే కుక్కర్ చెప్పాను కదా పెసరకట్టు అని, పెసరకట్టులో కొంచెం పెసరపప్పుని తీసి కొంచెం నీళ్ళు పోసి అందులో ఉప్పు వేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు పోపు వేసుకోవడం, కొంచెం ఇంగు పోపు వేసుకునేలా వేసుకోవడం, దింపేసుకోవడం అంతే. తర్వాత అయితే సబ్జా గింజలు నానబెడుతున్నాను. ఈ సమ్మర్ చాలా హెల్తీ కదండి సబ్జా గింజలు, అందరూ కూడా యూజ్ చేయండి. అందరికీ కూడా పిల్లలు ఉన్న వాళ్ళు అయితే కంపల్సరీ వాడాలి. సబ్జా గింజలు చాలా చలవ చేస్తాయి. అలాగే మన అదే రొటీన్, అలాగే రొటీన్గా యూజ్ చేస్తే ఫేస్లో కూడా గ్లో వస్తుందని ఇప్పుడు అందరూ చెప్తున్నారు కదా, అలా విన్నాను నేను కూడాను. కాబట్టి నానబెడుతున్నాను. మేము ప్రతి సంవత్సరం కూడా యూజ్ చేస్తాము. కాబట్టి ఈ ఫేస్లో గ్లో అనేది ఎప్పుడు వినలేదు. ఈ మధ్య యూట్యూబ్ ఛానల్స్లో బాగా చెప్తూ ఉంటే విన్నాము. ఇంకొన్ని సబ్జా గింజలు నేను ఒక స్పూన్ ఉన్నర వేసాను గ్లాస్ ఉన్న నీళ్ళకి, లోటా నీళ్ళకి. మాకు సరిపోతుంది మా ముగ్గురికి. పంచదార వేసుకుని కలిపేసుకుని తాగేస్తాం, చాలా బాగుంటుందండి. మధ్యాహ్నం అయితే పిల్లలు లేచాక ఇచ్చేస్తానమాట. మధ్యాహ్నం కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టి కొంచెం కూల్ అయ్యాక పిల్లకి ఇచ్చేస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్ల కూడా చాలా ఇంట్రెస్టింగ్గా తాగుతుంది. ఇంకొంచెం చూడండి కలుపుతున్నాను. 4 ఆ టైంకి ఇచ్చాను పిల్లకి. కొంచెం పంచదార వేసి కలిపేశాను అనమాట.
చాలా హెల్దీ అండి, తాగండి అందరూ కూడా. మీ ఇంట్లో కూడా కంపల్సరీ చేసుకుని తాగండి. కొంతమంది అయితే ఇందులో నిమ్మకాయ పిండుకుంటున్నారు, నాలుగు కూడా చేసుకోవచ్చు, ఎవరి ఇష్టం వాళ్ళదనుకోండి. ఫ్రెండ్స్, మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి friends. Thank you friends for watching the video. Bye.